నా పేరు చిన్న నరసింహ, రిక్షా కార్మికులు మెంబర్ని నేను కాప్రా సర్కిల్. ఎందుకనంటే గత 4 రోజుల నుంచి ఈ కాప్రా సర్కిల్ 1, 2, 3లా మొత్తం డోర్ టు డోర్ చెత్త ఆపేయడం జరిగింది. ఎందుకు ఆపేసినామని అంటే మాకు ఇక్కడ షాకెట్ దగ్గర ఉన్న డంపింగ్, మినీ డంపింగ్ అనేది కాలనీవాసులు అనేది ఇక్కడ తీసేయమని చెప్పేసి లొల్లి చేయడం జరుగుతుంది. దాని లెక్కల వాళ్ళు ఇక్కడ లొల్లి కూర్చోవడం, ఇక్కడ డంపింగ్ యార్డు ఆపేయడం జరుగుతుంది. ఇప్పటి 4 రోజుల నుంచి చెత్త అనేది డోర్ టు డోర్ ఎక్కడిదక్కడ ఆపేసినాం. మాకు ఈ డంపింగ్ అనేది ఇక్కడనే ఏర్పాటు చేసేసి ఇక్కడనే యథావిధిగా బండ్లు కాల్ చేయనిస్తేనే మేము డోర్ టు డోర్ చెత్త ఎత్తగలుగుతాం కాప్రా సర్కిల్ 1, 2, 3లా. కానీ మాకు డంపింగ్ ఇది ఎన్ని రోజులు ఆపెట్టగలిగితే మేము అన్ని రోజులు కూడా మేము ఇంటింటికి చెత్త తీయకుండా ఆపెట్టేస్తాం. డోర్ టు డోర్ చెత్త మేము ఎక్కడ వేయలేము.
ఈ డంపింగ్ యార్డ్ ఎవరు ఏర్పాటు చేసిర్రు?
ఈ డంపింగ్ యార్డ్ గతం ఉన్న ప్రభుత్వము ఏం చేసిందని అంటే, మా గతంలో ఉన్న ప్రభుత్వం ఎక్కడ డంపింగ్ యార్డ్లు ఏడ లేక ఏం చేసిందని అంటే ఈ ల్యాండ్ అనేది ప్రైవేట్ పెట్టేసింది మాకు గతంలో ఉన్న ప్రభుత్వం. ఇప్పటికీ 12 ఏళ్ళ నుంచి సాఫీగా సాగిపోతుంది.
ఇది ఎవరిది డంపింగ్ యార్డ్?
డంపింగ్ యార్డ్ ఇప్పుడు చూసేది అయితే రామ్కి సంస్థ చూస్తుంది. రామ్కి సంస్థ కరెక్ట్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆ రామ్కి సంస్థ నిర్లక్ష్యంతో ఉంటే మాకు ఈ బాధలు ఈ రోజు ఎదురవుతున్నాయి. వాళ్ళు కూడా ఎందుకనంటే ఎక్కడెక్కడ ప్రైవేట్ బండ్లు పెద్ద పెద్ద తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల మా చిన్న చిన్న ఆటో టిప్పర్లకు, లోకల్లో కాలనీలో తిరిగే చిన్న బండ్లకు మాకు ఇబ్బంది వచ్చింది ఈరోజు.
ఉప్పల్ MLA బండారి లక్ష్మారెడ్డి ఇది రామ్కి సంస్థది కాదు, మున్సిపల్ది కాదు అని క్లియర్గా చెప్తున్నాడు. అంటే మీరే దీన్ని ఏర్పాటు చేసుకున్నారు అన్నారు కదా.
ఏరియాలో, రెసిడెన్షియల్ ఏరియాలో డంప్ యార్డ్ పెట్టుకొని ఆ డంప్ యార్డ్ ఎవరిదంటే గవర్నమెంట్ కాదు, మున్సిపల్ వాళ్ళది కాదు, అది రామ్కి వాళ్ళది కూడా కాదు. ఒక ప్రైవేట్ ల్యాండ్ అంటే ప్రైవేట్ అంటే అది కూడా నాకు ఐడియా లేదు వాళ్ళది, అంటే అవేక్యూ ప్రాపర్టీలో ఇదంతా చెత్త వేస్తా ఉన్నారు.
ఉప్పల్ MLA సార్ కూడా క్లియర్గా ఇక్కడ ఎవరిది అనేది మాకు కూడా తెలియదు సార్. గతంలో ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఈ ల్యాండ్ ఉన్నది, దీంట్లోనే ఏర్పాటు, ఇక్కడనే చెత్త వేయవచ్చు అని చెప్పేసి మాకు ఇక్కడ సహకరిస్తేనే మేము గత 12 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ వేస్తున్నాం. మాకు సాఫీగా సాగింది.
మిమ్మల్ని ఇక్కడ ఏమని మున్సిపల్ వాళ్ళు చెప్తారా?
గతంలో మాకు గతంలో ఉన్న ప్రభుత్వం, గతంలో ఉన్న అధికారులే చెప్పారు, జిహెచ్ఎంసీ వాళ్ళు ప్రవేశపెడితేనే ఇక్కడ మేము కాల్ చేయడం జరుగుతుంది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నామంటే గత 4 రోజుల నుంచి కూడా ఎక్కడ చెత్త అక్కడ ఆగిపోయింది. ఇప్పటికైనా మా మీద దయించి ఇప్పటికైనా కాప్రా సర్కిల్ కార్మికులు కానీ, జోనల్ ఇన్ఛార్జ్ కానీ, హెడ్ ఆఫీసుల మేడం అమ్రపాల్ మేడం కానీ ఇక్కడ కాప్రా సర్కిల్ మీద దయించి మాకు ఇక్కడ 1, 2, 3ల చెత్త బండ్లు డోర్ టు డోర్ లిఫ్ట్ చేయాలంటే మాకు ఇక్కడ యథావిధిగా డంపింగ్ పాయింట్ ఏర్పాటు చేయాలి.
ఇక్కడ కాలనీలకు దుర్వాసన, రోడ్ల మీద మురుగునీరు వస్తున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు కదా, మరి దాన్ని ఎట్లా అరికడతారు మీరు?
గతంలో ఎందుకనంటే ఇక్కడ పక్కన కూడా నిజంగా చెప్పాలని అంటే ఇక్కడ చెత్త డంపింగ్ మురుగు వాసన వస్తుంది అనేది ఇది ఎప్పటికప్పుడు నీట్గా పెడితే ఏమీ రాదు. ఏమున్నా వర్షాకాలం వచ్చినప్పుడే పక్క నుంచి మోరి వాటర్ పోవుడుకు ఆ వాటర్ అనేది ఈ డంపింగ్లో వచ్చుడుకు అది ఇబ్బంది అయిపోతుంది. ఎండాకాలం కానీ మిగతా టైంలో కానీ ఏమి ఇబ్బంది ఉండదు ఇక్కడ. ఇక్కడ నుంచి కూడా కింద కూడా ఒక్క బండి పడకుండా మేము మిషన్లో కాల్ చేసుకున్న బాధ్యత మాది. బయట ఎక్కడ వెహికల్స్ కూడా మేము రానియము.
మాకు 1, 2, 3కి మాకు వెహికల్స్ కాల్ అయ్యేటట్టు యథావిధిగా మాకు అవకాశం ఇవ్వాలి. డోర్ టు డోర్ చెత్త లిఫ్ట్ చేస్తాం.